Pushpa versus game changer Ram Charan game changer release కి ముందే వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది. త్రిపుల్ ఆర్ తర్వాత దాదాపు రెండేళ్ల గ్యాప్తో చరణ్ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. దీంతో సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విడుదలకు ముందే చరణ్ రెండు వందల యాభై ఆరు ఫీట్ల కటౌట్ ఏర్పాటు చేసి సంబరాలు మొదలుపెట్టారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఈ కటౌట్ గురించే చర్చ నడుస్తోంది. సినీ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఏ హీరోకు ఇంత పెద్ద కటౌట్ ఏర్పాటు చేయలేదు. అయితే ఈ భారీ cutout international wonder book of రికార్డులో స్థానం దక్కించుకుని రికార్డ్ క్రియేట్ చేసింది. దీంతో సినిమాకు దేశవ్యాప్తంగా విపరీతమైన హైప్ క్రియేట్ అయింది. మరోవైపు నిర్మాత దిల్ రాజు కటౌట్ లాంచ్ ఈవెంట్లో మాట్లాడుతూ, గేమ్ చేంజర్ ట్రైలర్ నా జేబులో ఉంది. ఇప్పుడు ట్రైలర్లే సినిమా స్థాయిని నిర్మిస్తున్నాయి. అందుకే ట్రైలర్ను కొత్త ఏడాది సందర్భంగా జనవరి ఒకటిన మీ ముందుకు తీసుకొస్తాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ట్రైలర్ ఈవెంట్ నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నాం. ఈ ఈవెంట్ మాత్రం మామూలుగా ఉండకూడదు, చరిత్ర క్రియేట్ చేసేలా ఉండాలి. ఈ సంక్రాంతిని గట్టిగా సెలబ్రేట్ చేసుకునేందుకు రెడీగా ఉండండి అని మరింత హైప్ క్రియేట్ చేశారు దిల్ రాజు. దీంతో ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేవు. ఈ సంక్రాంతి గేమ్ చేంజర్దే అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. గేమ్ చేంజర్ ముందు పుష్ప ఏమాత్రం నిలబడలేదని, పుష్పను బీట్ చేస్తుందని చర్చించుకుంటున్నారు. పొలిటికల్ యాక్షన్ డ్రామాగా రూపొందిన ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయబోతున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ, అంజలి నటించారు. ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్, నవీన్ చంద్ర, ప్రియదర్శి తదితరులు కీలక పాత్రలు పోషించారు. డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు.